హాయ్ అండి, పెరవలి సిస్టర్స్ ఛానల్కి స్వాగతం. ఈరోజు చాలా healthy ఫుడ్ చేసి చూపిస్తాను. అదేంటంటే ragi mudda అండి. పల్లెటూరు స్టైల్ ragi mudda City style ఎంత easyగా చేయాలో నేను చేసి చూపిస్తాను. చిన్న పిల్లలు కూడా చేసుకోవచ్చండి. మామూలుగా ఏమనుకుంటారు, ragi mudda అంటే చాలా కష్టము, చేసుకోలేము అనుకుంటారు. అనుకొని బయట ఆర్డర్లు పెట్టించుకొని తెచ్చుకుంటారు. అట్లా కాకుండా మన పెద్దవాళ్ళమే కాదు, చిన్నపిల్లలు కూడా ఈజీగా, అంటే ఇప్పుడు చిన్న వయసు పిల్లలు ఉంటారు కదా, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, వీళ్ళు వాళ్ళు కూడా ఈజీగా, చాలా ఈజీగా చేసుకునే విధంగా నేను చేసి చూపిస్తాను. మీరు తయారు చేసుకొని తిని చూడండి, ఎంత టేస్టీగా ఉందో నాకు చెప్పాలి. అయితే రాగి ముద్దకి నాటుకోడి పులుసు సూపర్ కాంబినేషన్ అండి. సూపర్ కాంబినేషన్ నాటుకోడి పులుసు అన్నానని వెజ్ వాళ్ళు ఏం ఫీల్ అవ్వద్దు. వెజ్ వాళ్ళు పచ్చిమిరపకాయల రోటి పచ్చడి ఎంత రుచిగా ఉంటుందోనండి. పచ్చి పులుసు, రోటి పచ్చడి ఏదైనా వేసుకొని తినచ్చు, అసలు అద్భుతం అన్నమాట ఆ రుచి. చెప్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి.
నీకు అలవాటేగా చెప్పి చెప్పి నోరు ఊరించడం. కానీ కానీ
మీకే కాదు, నాకు కూడా నోరు ఊరుతుంది.
కానీ కానీ.
ఈజీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను, చూసేయండి. ఈ సంకటికి ముందుగా కావాల్సింది బియ్యం. నేను ఒక్క కప్పు బియ్యం తీసుకుంటున్నాను. ఇవి రేషన్ బియ్యం, అంటే స్టోర్ బియ్యం అంటారు కదా అవి. ఇవి అందుబాటులో లేకపోతే రెగ్యులర్గా మీరు అన్నం వండుకుంటారు చూసారా, ఆ బియ్యమైనా వాడుకోవచ్చు. ఈ బియ్యాన్ని ఈ కప్పుతో వన్ కప్ తీసుకున్నాను. ఒక బాగా శుభ్రంగా కడిగి ఒక అర్ధ గంట సేపు నానబెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఇందాక కొలుసుకున్నాం కదా బియ్యం, ఆ కప్పుతో నాలుగు కప్పులు వాటర్ పోసుకోండి. మీడియం ఫ్లేమే పెట్టుకోండి. అందులో తగినంత ఉప్పు, ఇందాక మనం నానబెట్టుకున్న బియ్యం వేసి మూత పెట్టి నాలుగు విజిల్స్ రానిద్దాం. ఆవిరిపోయిన తర్వాత ఇప్పుడు మూత తీసుకొని దాంట్లో ఏదైతే మనం బియ్యం అవి కొలుసుకున్నామో అదే కప్పుతో అరకప్పు ragi pindi ఇట్లా వేసి మూత పెట్టి స్టవ్ వెలిగించి ఒక్క నిమిషం అలా వదిలేసేయండి. చూడండి ఈ విధంగా. ఇదిగోండి ragi pindi ఉడకటం మొదలైంది. సిమ్లోనే పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. ఒక్క నిమిషం అట్లా మగ్గనిద్దాం.
రాగి పిండి వేసిన తర్వాత సిమ్లోనే ఉండాలండి. ఒక్కసారి ఈ విధంగా కలబెట్టుకుందాం. అట్లా కలబెట్టేసి సిమ్లో పెట్టేసేయండి. ఇప్పుడు మూత తీసి స్టవ్ ఆపేసుకోండి. దీన్ని ఈ విధంగా మెదుపుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడే ఇట్లా కలబెట్టేసేయండి. ఇప్పుడు ఇందులో ఒక్క స్పూను నెయ్యి వేసుకోండి. ఇట్లా కలబెట్టిన తర్వాత కొంచెం ఆరనిద్దాం. ఎందుకంటే వేడితో మనం ముద్ద చేసుకోవాలంటే చేతులు కాలిపోతాయి కదా, అందుకోసం కొద్దిగా ఆరనిద్దాం. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి మార్చుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు వాటర్తో ఉన్న బౌల్ని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే చెయ్యి ఇలా పెట్టేసామనుకోండి చెయ్యి కాలుద్ది. అందుకోసం కొంచెం చెయ్యి అట్లా తడుపుకొని ముద్ద తీసుకొని, ఇది రాగి ముద్ద చేసుకునే చెక్క. ఈ చెక్క నేను ఒసళ్ళి నుంచి తెప్పించుకున్నానండి, కర్ణాటక ఒసళ్ళి వదిన వాళ్ళది. అక్కడ వాళ్ళు ఇది వాడుతుంటారనమాట. ఇప్పుడు దీన్ని ఇట్లా తడి చేసుకుంటూ ఈ చెక్క లేని వాళ్ళు ప్లేటు ఆధారంగా చేసుకొని ప్లేట్తో అయినా చేసుకోవచ్చు. ఇట్లా ప్లేట్ ఈ స్థానంలో ప్లేట్ పెట్టుకోండి. ఇదిగోండి, రాగి ముద్ద రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఈ విధంగానే అన్నీ రెడీ చేసుకుందాం. రెండో ముద్ద కూడా రెడీ అయింది.
మీకు ఈ చెక్క లేదనుకోండి, ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చు, చూపిస్తాను. రాగి సంగటిని ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకొని ఈ విధంగా నునుపు చేసుకోండి. ఇది నెయ్యి రాసిన స్పూను. దాన్ని ఈ ప్లేట్లోకి ఈ విధంగా తీసుకోవచ్చు. ఆ ముద్ద రాని వాళ్ళు. ఇప్పుడు ఈ రాగి ముద్దల్ని వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. చూశారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో రాగి ముద్ద. మీరు కూడా తయారు చేసి తిని చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి.
సరే బుజ్జమ్మాయి, చూసారు కదండి City style లో ఎంత ఈజీగా చేసుకోవచ్చో చెల్లి చేసి చూపించింది. లేని ఆకలి కూడా పుడుతోంది ఆ రాగి ముద్దలు చూస్తుంటే. మరి మీరు కూడా అలాగే చేసుకొని చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు ఎప్పట్లాగే మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.